అతను ఒక స్టార్ సింగర్. ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడి ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. కానీ నోటి దురుసుతో ఇప్పుడు లేనిపోని వివాదంలో చిక్కుకున్నాడు. ఆ స్టార్ సింగర్ చేసిన కామెంట్స్ వల్ల ఇప్పుడు నెటిజన్స్ చేత బండబూతులు తిట్టించుకుంటున్నాడు. ఇంతకూ ఆ స్టార్ సింగర్ ఎవరంటే, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనేది సామెత. చాలామంది సెలబ్రిటీలు నోటి దురుసు కారణంగా లేనిపోని వివాదాల్లో చిక్కుకుంటూ ఉంటారు. ఇప్పుడు స్టార్ సింగర్ కూడా అంతే నోటికొచ్చినట్టు మాట్లాడి అనవసరంగా వార్తల్లో నిలిచాడు. సినీ ఇండస్ట్రీలో హీరోల, హీరోయిన్స్ మాత్రమే కాదు, సింగర్స్ కూడా చాలా పాపులర్. ఎంతో మంది సింగర్స్ హీరో, హీరోయిన్స్ కు మించి ఫాలోయింగ్ సొంతం చేసుకున్నారు. వారిలో ఈ ర్యాప్ సింగర్ ఒకడు. తన పాటలతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నాడు. ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడి పాపులర్ అయ్యాడు. అలాగే ఇప్పుడు ఓ వివాదంలోనూ చిక్కుకున్నాడు. ఓ మహిళా సింగర్ గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు ఆయన. ఇంతకూ ఆ పెద్ద మనిషి ఎవరంటే ర్యాప్ సింగర్ Badshah. ఈ పేరు తెలుగు ప్రేక్షకులకు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ బాలీవుడ్లో మాత్రం ఈయన చాలా ఫేమస్. అక్కడ ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడారు ఆయన. సింగర్ Badshah పలు టీవీ షోల్లో జడ్జ్ గాను వ్యవహరిస్తున్నారు. కాగా ఈ star singer English, Albanian singer Dua లిపాపై ఆయన చేసిన కామెంట్స్ వివాదంగా మారింది. నెటిజన్స్ సింగర్ బాద్షాపై విమర్శలు కురిపిస్తున్నారు. ఓ మహిళా సింగర్ను అలా అంటావా అంటూ మండిపడుతున్నారు. ఇంతకూ అతను ఏమన్నాడంటే, ఇంగ్లీష్, అల్బేనియన్ సింగర్ DUA LIPA ఆమెతో పాట పాడటం కాదు కానీ పిల్లలను కంటా అని అతను పేర్కొనడం వివాదానికి దారితీసింది. Badshah సోషల్ మీడియాలో DUA LIPA అని రాశాడు. దానికి ఓ అభిమాని, భాయ్, మీరు ఆమెతో కలిసి ఓ ట్రాక్ చేస్తున్నారా అని అడిగాడు. దానికి Badshah రెస్పాండ్ అవుతూ, నేను ఆమెతో పిల్లల్ని కనడానికి ఇష్టపడతాను బ్రో అని రాసుకొచ్చాడు. దీనిపై నెటిజన్స్ మండిపడుతున్నారు. బాద్షాపై ఓ రేంజ్లో తిట్ల దండకం మొదలుపెట్టారు. A post shared by Dua Lipa @DuaLipa. A post shared by Badshah @BadBoyShah. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.